Hi everyone, good afternoon. ఈరోజు మనం ఏపీ ఎకానమీలో భాగంగా ఆంధ్రాలో ఉన్నటువంటి పంచదార పరిశ్రమల గురించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఆంధ్రాలో ఉన్న పంచదార పరిశ్రమల్లో రెండు పరిశ్రమల నుంచి మనకి రాకెట్ ఫ్యూయల్ అనేటువంటి తయారవుతుంది. ఆ రాకెట్ ఫ్యూయల్ తయారయ్యేటువంటి పరిశ్రమలు ఎక్కడున్నాయి, అసలు ఓవరాల్గా ఆంధ్రాలో ఎన్ని చక్కెర పరిశ్రమలు, అవే పంచదార పరిశ్రమలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇందులో చూద్దాం. ఎందుకంటే ఈ ఈసారి Telangana public service commission group two పేపర్లో కొన్ని రకాలైనటువంటి విచిత్రమైన క్వశ్చన్లు వచ్చాయి. కాబట్టి మేబీ ఇలాంటి ఏమన్నా ఒకటి రెండు ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఉంది కాబట్టి ఏమన్నా తగిలే అవకాశం ఉంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ప్రిపేర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో సర్వారాయ షుగర్ మిల్ అనేటువంటిది ఎక్కడ ఉంది? మనకి నెల్లూరు జిల్లాలో ఉంది. ఆంధ్ర చక్కెర పరిశ్రమ మనకు తణుకులో ఉంది. ఇవే మనకి రాకెట్ ఫ్యూయల్ని ఉపయోగించేటువంటి రాకెట్కి ఉపయోగించేటువంటి ఫ్యూయల్ని ఇక్కడ తయారు చేస్తారు. కేసీపీ ఇది ఉయ్యూరులో ఉంది, చాలామందికి తెలుసు. తర్వాత జైపూర్ షుగర్స్, ఇది చాగల్లు తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దక్కన్ షుగర్స్ ఇక్కడ కూడా రాకెట్ ఫ్యూయల్ అయితే తయారవుతుంది. ఇది సామర్లకోటలో ఉంది, మన కాకినాడ తర్వాత సామర్లకోట. ఓకే, కిర్లంపూడి షుగర్ ఇది సామర్లకోటకు ముందు పిఠాపురంలో తయారవుతుంది. సో పిఠాపురం కాకినాడ పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కిర్లంపూడి షుగర్ ఫ్యాక్టరీలో మనకి తయారవుతుంది. తర్వాత కేసీపీ, ఇక్కడ కేసీపీ లిమిటెడ్ రెండుసార్లు ఇచ్చాడు, రెండు చోట్ల ఉంది యాక్చువల్గా. ఒకటి ఉయ్యూరులో ఉంది, ఇంకోటి అది కృష్ణ ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళిందా మరి కృష్ణాలోకి వెళ్ళిందో తెలియదు కరెక్ట్గా. ఓ రెండు ఉన్నాయి, రెండు చక్కెర పరిశ్రమలు కృష్ణా జిల్లాలో అయితే ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. షుగర్ ఫ్యాక్టరీలు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దక్కన్ షుగర్ ఫ్యాక్టరీలో సామర్లకోటలో రాకెట్ ఫ్యూయల్ తయారవుతే కనుక ఆంధ్ర చక్కెర కర్మాగారం తణుకులో తణుకులో మనకి రాకెట్ ఫ్యూయల్ తయారవుతుంది. ఈ క్రింది వానిలో ఏ రెండు చక్కెర పరిశ్రమల నుంచి అంతరిక్ష వాహక నౌకలకు ఉపయోగపడేటువంటి ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తున్నారు? ఏబిసిడి. లేని దాన్ని గుర్తించండి. ఉన్నది ఆంధ్ర చక్కెర పరిశ్రమ దక్కన్ షుగర్స్, లేనిది Kirlampudi, K C P limited, Jaipur sugars, K C P limited, Sarvaraya sugar mill. Okay, ఒకసారి మళ్ళీ నెల్లూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, చాగల్లు, తూగోజి, సామర్లకోట, పిఠాపురము, ఉయ్యూరు. ఖచ్చితంగా వీటి పేర్లు అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపొద్దున ఎగ్జామ్లో ఎటువంటి టెన్షన్ లేకుండా పెట్టాలంటే ముందస్తు ప్రిపరేషన్ చాలా important. Thank you. Subscribe my channel.